ఎంతో రుచిగా ఉంది. అందరికీ నమస్కారం, నేను మీ hema subramanian. HomeCooking teluguకి స్వాగతం. కోడిగుడ్లతో ఇదివరకు నేను చాలా రెసిపీస్ చేశాను. ఇవాళ ఇంకొక సింపుల్ అండ్ టేస్టీ అయిన సైడ్ డిష్ రెసిపీ చూడబోతున్నాం. ఇక్కడ చూడండి, రెండు మెయిన్ ఇంగ్రీడియంట్స్ ఇక్కడ ఉన్నాయి. సో ఇవాళ మనం చేయబోయేది టొమాటో కోడిగుడ్డు కూర. చాలా రుచిగా ఉంటుంది. ఇది మీరు చపాతీలు, పరోటాలు, పూరి, దోశలు అన్నిటికీ పెట్టుకొని తినచ్చు. చాలా రుచిగా ఉంటుంది. సో రండి ఎలా చేయాలో చూద్దాం. ఇది ఒక వన్ పాట్ డిష్ అనమాట. సో మంచి ఒక పెద్ద కడాయి తీసుకోండి. దీంట్లో నేను ఫస్ట్ నాలుగు టేబుల్ స్పూన్ల నూనె వేస్తున్నాను. సో నూనె కాస్త వేడెక్కిన తర్వాత నెక్స్ట్ దీంట్లో కొంచెం హోల్ స్పైసెస్ వేయాలి. దాల్చిన చెక్క, లవంగులు, యాలకులు, ఒక టీ స్పూన్ జీలకర్ర ఇదంతా వేస్తున్నాను. వీటిని మనం లైట్గా రోస్ట్ చేసుకోవాలి. ఈ రెసిపీకి నేను మూడు పెద్ద ఉల్లిపాయలు బాగా సన్నగా తరిగి తీసుకున్నాను. అది నెక్స్ట్ వేయబోతున్నా. దీంట్లో నాలుగు పచ్చిమిరపకాయలు మధ్యలో కట్ చేసి వేసుకోవాలి. సో కారం అఫ్కోర్స్ మీ టేస్ట్ తగ్గట్టు మీరు అడ్జస్ట్ చేసుకోవచ్చు. సో ఉల్లిపాయలు కొద్దిగా రంగు మారేంత వరకు బాగా సాటే చేయాలన్నమాట. చూడండి, ఉల్లిపాయలు కాస్త రంగు మారాయి. ఇప్పుడు నేను దీంట్లో ఒక టీ స్పూన్ మిరియాలు జస్ట్ లైట్గా దంచి వేస్తున్నాను. దీంతో పాటు ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అది కూడా వేసుకుందాం. ఫస్ట్ బాగా మిక్స్ చేసేయాలి. సో వేసి బాగా మిక్స్ చేసి ముప్పై సెకండ్ల తర్వాత నేను ఇక్కడ ఒక టొమాటోని ప్యూరే చేసి పెట్టాను. అది నేను దీంట్లో ఫస్ట్ వేయబోతున్నాను. ఇప్పుడు ఈ రెసిపీకి నేను మొత్తం నాలుగు టొమాటోలు తీసుకున్నాను, పెద్ద టొమాటోలు. దాంట్లో ఒకటి ప్యూరే చేసి వేస్తున్నాను. సో ఈ పచ్చి వాసన ఫస్ట్ పోవాలన్నమాట. ఒక టూ టు త్రీ మినిట్స్ అవుతుంది. కోడిగుడ్లు రెసిపీస్ నేను చాలా చేశాను. సో నేను చేసిన రెసిపీసు మీ ఫేవరెట్ ఏంటో కమెంట్ సెక్షన్లో నాకు చెప్పండి. రెండు మూడు నిమిషాల తర్వాత చూస్తే పచ్చివాసన పోయింది. ఇప్పుడు నేను మూడు టొమాటోలు ఇట్లా సన్నగా తరిగి పెట్టుకున్నాను, అవి ఇప్పుడు వేయబోతున్నా.
సో టొమాటోలు బాగా మగ్గాలి. సో బాగా మ్యాష్ అయ్యే వరకు దీన్ని బాగా సాటే చేస్తూ ఉండాలి. అసలు చూడండి, టొమాటోలు అంతా బాగా మ్యాష్ అయిపోయి మంచి ఒక గుజ్జు కన్సిస్టెన్సీలో ఉంది. ఇప్పుడు మసాలా పౌడర్లు వేసుకోవచ్చు. ఫస్ట్ దీంట్లో పావు టీ స్పూన్ పసుపు వేస్తున్నా, రెండు టీ స్పూన్ల కాశ్మీరీ ఎండు కారం, రెండు టీ స్పూన్ల ధనియాల పొడి, ఒక టీ స్పూన్ ఉప్పు, ఇవన్నీ వేసి మిక్స్ చేసేయాలి. నేను ఎప్పుడూ చెప్పేదే ఉప్పు కారాలు అఫ్కోర్స్ మీ టేస్ట్కి తగ్గట్టు మీరు అడ్జస్ట్ చేసుకోండి. వేసి బాగా మిక్స్ చేసిన తర్వాత ఇప్పుడు నేను కరివేపాకు వేస్తున్నా. సో దీంతో పాటు కొద్దిగా నీళ్లు కూడా పోసుకోవాలి. ఒక అరకప్పు పోస్తే సరిపోతుంది. సో కరివేపాకు టొమాటోలన్నీ మగ్గిన తర్వాత వేసాను, ఎందుకంటే మీకు ఆ ఫ్లేవర్స్ అన్నీ ఇంకా బాగా దిగుతుంది, మీకు ఓవర్గా ఫ్రై అవ్వకుండా బాగా ఫ్రెష్గా ఉంటుందన్నమాట. అందుకనే ఇప్పుడు వేసా. ఇప్పుడు కడాయి మూసి ఒక ఐదు నిమిషాలు ఆ మసాలాని బాగా ఉడకనివ్వాలి. సో ఐదు నిమిషాల తర్వాత చూడండి అసలు మసాలా ఎంత బాగుందో. సో ఆ మసాలాలో పచ్చివాసన అంతా పోయి మసాలా బాగా కలిసి వచ్చింది చూడండి. సపోజ్ మసాలా కొంచెం బాగా థిక్గా ఉంది అనిపిస్తే కొద్దిగా నీళ్లు పోసి కన్సిస్టెన్సీని మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇప్పుడు నేను కొద్దిగా నీళ్లు పోయిపోతున్నాను. ఇప్పుడు నీళ్లు పోసిన తర్వాత ఇంకా మంచి కన్సిస్టెన్సీ వచ్చింది చూడండి. ఇప్పుడు దీంట్లో అర టీ స్పూన్ గరం మసాలా పొడి వేసుకుందాం. ఈ టైంలో ఉప్పు టేస్ట్ చేసి కావాలంటే కొద్దిగా వేసుకోవచ్చు. ఈ రెసిపీకి నేను ఆరు కోడిగుడ్లు ఉడకపెట్టి ఉంచాను. ఇప్పుడు వేసే ముందు జస్ట్ లైట్గా అక్కడక్కడ ఘాట్లు పెట్టి వేస్తే ఆ ఫ్లేవర్స్ అన్నీ కొంచెం బాగా దిగుతాయి అన్నమాట. నేను జస్ట్ నాలుగు ఘాట్లు పెడుతున్నాను. సో కోడిగుడ్లు వేసిన తర్వాత జస్ట్ జెంటిల్గా మిక్స్ చేయాలి. సో ఇట్లా గుడ్లుని లైట్గా మిక్స్ చేస్తే మీకు మసాలా కొద్దిగా బాగా పడుతుంది. కడాయి మూసి లో ఫ్లేమ్లో ఒక ఐదు నిమిషాలు ఉంచాలి. ఐదు నిమిషాల తర్వాత మన స్పెషల్ కర్రీ ఎలా ఉందో చూద్దాం. వావ్, అసలు చూడండి బ్రహ్మాండంగా ఉంది. నూనె అంతా పైకి తేలి ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి. సో ఫైనల్గా బాగా సన్నగా తరిగిన కొత్తిమీర వేసి ఫినిష్ చేసేద్దాం. జస్ట్ లైట్గా మిక్స్ చేస్తే చాలు. టొమాటో కోడిగుడ్డు కూర బ్రహ్మాండంగా రెడీ అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ ఏంటండి, టేస్టింగే.
టొమాటో guddu kura బ్రహ్మాండంగా రెడీ అయింది. ఇవాళ నేను చపాతీలతో సర్వ్ చేస్తున్నాను. సో ఇప్పుడు నేను తిని ఎలా ఉందో మీకు చెప్తాను. అసలు చెప్తానికి ఏం లేదండి, అంత రుచిగా ఉంది. అసలు ఎంత బాగుందో, ఆ ఫ్లేవర్స్ అన్నీ పక్కాగా ఉన్నాయి. చాలా ఈజీ రెసిపీ. జస్ట్ గుడ్లు కొనుక్కుని టొమాటోలు ఉల్లిపాయలతో ఈ మసాలా కూర చేసుకొని ఎంజాయ్ చేయండి. సో నెక్స్ట్ టైం మీరు మార్కెట్లో నుంచి ఫ్రెష్గా కోడిగుడ్లు కొనుక్కొని ఈ రెసిపీ తప్పకుండా మీరు ట్రై చేసి ఎలా ఉందో నాకు చెప్పండి. ఇంకొక మంచి రెసిపీతో మళ్ళీ మిమ్మల్ని కలుస్తాను. అంతవరకు సెలవు.
The second edition of the Home Cooking Book is now available on Amazon as well as on shop dot home cooking show dot in.